దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. పరిశుద్ధ వారం బుధవారపు దినం. ముప్పది రూకల ముప్పు. దేవాలయములో ప్రభువు చివరిసారిగా శాస్త్రులను, పరిసయ్యులను, దేవాలయపు అధికారులైన యాజకులను కఠినంగా గద్దించగానే ఆయన మరణశిక్ష ఖాయమైనదని తలంచవచ్చు. సమాజములో బహిరంగంగా ఆయన వారిని గద్దించాడు, వారి దుర్మార్గతను బయటపెట్టాడు. ఇక ఆ మతాధికారులైన కనబడకుండా పోవాలి, లేదా ఏసయ్యైన అయినా సావాలి. బుధవారం ప్రభువు ఎక్కువగా దేవాలయములోనే గాని పట్టణములో గాని కనబడినట్టు లేదు. ఆనాడు ఆయన బేతనియాలో తన స్నేహితుల ఇంటిలో విశ్రాంతి తీసుకున్నాడో లేక గెత్సెమనే తోటలో ప్రార్థించాడో తెలియదు. అయితే శిష్యులందరూ ఆ వేళ ఆయనతో ఉన్నారు గాని ఇస్కరియోతు యూదా మాత్రం లేడు. యూదా అనే పేరే అతడు గలిలయవాడు కాదని, మిగిలిన శిష్యులు ప్రాంతం వాడు కాదని మనకు తెలుస్తుంది. అందరికీ ఉన్నట్టే అతనికి కూడా దావీదు సింహాసనం గూర్చి ఏవేవో ఆలోచనలున్నాయి. యోహాను యాకోబుల తల్లి ఆశించినట్టు యూదాకు కూడా ఆయన రాజ్యములో క్రీస్తుకు కుడి ప్రక్కన ఉండాలని కోరిక ఉన్నదేమో. యాయీరు కుమార్తెను బ్రతికించడానికి యేసు యూదాను తీసుకువెళ్ళలేదు. రూపాంతరపు కొండ మీద కూడా యూదాకు అవకాశం దొరకలేదు. డబ్బు సంచి తన దగ్గర ఉందే గాని ఎప్పుడూ చూచినా అందులో నిండా సొమ్మేమీ లేదు. వచ్చినది వచ్చినట్టు పేదలకు ఇవ్వవలసి ఉండేది. చివరకు యెరూషలేములోనికి ఆ సంవత్సరం ప్రవేశించినప్పుడు యేసును రాజుగా చేయడానికి అది మంచి అవకాశం అనుకున్నాడు యూదా. అది కూడా జరగలేదు. మూడున్నర ఏళ్లుగా ఆయనతో ఉండడం వ్యర్థమేమో అనుకున్నాడు. ముందు నజరేతువాడైన బోధకుడు యూదుల విమోచకుడనుకుని ఆయన సహవాసములో చేరాడు గాని క్రమంగా నిరుత్సాహం కలిగింది. తీవ్రమైన ఆశ నిరుత్సాహం కలిగించింది. నిరుత్సాహం వల్ల ఒక రకమైన పగ, పగ వలన క్రీస్తును అప్పగించాలన్న దురుద్దేశం. ఇస్కరియోతు యూదాను గురించి ఎంత తీవ్రంగా ఆలోచించినా ఇంకా ఆశ్చర్యముగానే ఉంటుంది. మూడున్నర సంవత్సరాలు ఆయనతో ఉండి ఆయన బోధలు విని మిగతా శిష్యులతో పాటు ఆయన యందు విశ్వాసముంచి ఇంత త్వరగా ఎందుకు ఇంతటి ద్రోహం చేశాడు? మొదటి నుంచి ఇతని మనసులో ఈ విషయం ఉన్నదా, లేక రాను రాను మరియ ఆయన పాదాలకు అత్తరు పూసినప్పుడు గాని ఆ తరువాత గాని అతని హృదయములో అసూయ కలిగిందా? యెరూషలేములో ప్రవేశించే రోజున ఆయన రాజ్యస్థాపన చేసి రోమీయుల మీద తిరుగుబాటు చేయలేదని అతని నిరుత్సాహం కలిగిందా? అంతకుముందు కొంతమంది మేమే మెస్సయామని తిరుగుబాటు చేయించి అల్లరి చేసి విఫలమయ్యారు. ఈనాడు ఆయనేమో ఈ పని పూర్తి చేస్తాడని కనిపెట్టాడా? కేవలం ముప్పై వెండి నాణేల కోసం ఇంత ద్రోహం చేస్తాడా? మీలో ఒకడును అప్పగిస్తాడని యేసు ప్రభు అతని గురించే చెప్పాడు. భోజనపు బల్ల దగ్గర అతను చూచి, నీవు చేయవలసినది త్వరగా చెయ్యి అని ప్రభు అతనితో చెప్పాడు. మనుష్య కుమారుడు లేఖనములలో చెప్పబడినట్టుగా వెళ్ళిపోవలేను గాని ఎవని చేత ఆయన అప్పగింపబడునో ఆ మనుషుకి శ్రమ. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగు ప్రకారం. అలాగే వారు మేడగదిలో భోజనానికి కూర్చున్నప్పుడు ప్రభువు రొట్టె విరిచి యూదా చేతికిచ్చాడు. అతనిలో సాతాను ప్రవేశించాడని యోహాను రాస్తూ ఉంటున్నాడు. యోహాను రాసిన పత్రిక యోహాను రాసిన సువార్త పదమూడవ అధ్యాయం ఇరవై ఏడు ప్రకారం నాశనపుత్రుడు అని అతని గురించి ఉన్నది. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పన్నెండు ప్రకారం ఇస్కరియోతు యూదాను మనమంతా సులభముగానే ద్వేషిస్తాం. యోహానుకు యేసు ప్రేమించిన శిష్యుడని, తోమాకు సందేహి అని, పేతురుకు ఎరుగనని బొంకినవాడని, ఇలా కొందరు శిష్యులకు కొన్ని పేర్లు ఉన్నట్టే యూదాకు ఆయనను అప్పగించిన యూదా అని పేరు. వీరందరి దగ్గర మనం కొన్ని పాఠాలు నేర్చుకోవాలి. యోహాను వలె అత్యంతం క్రీస్తుని ప్రేమిస్తున్నామా, లేక తోమా చేసినట్టు ఆయన పునరుద్ధాన శక్తిని శంకిస్తున్నామా? పేతురు భయపడి ప్రభుని ఎరుగు ఎరుగనన్నట్టు మనము కూడా ఆయనను తాత్కాలికంగా ఎరుగునట్టు ప్రవర్తిస్తున్నామా? మరి యూదా ఏమి ఆశించాడో, ఎలా సాతానుకు ఎలా లొంగిపోయాడో ఆలోచించి జాగ్రత్త పడుతున్నామా? యూదా మన వంటి మనుషుడే. అతనికి కలిగిన శోధన మనకు కూడా కలుగవచ్చు. పైగా తాను చేసిన పని ఘోరమైనదని తన పాపం తనకు కనబడినప్పుడు పశ్చాత్తాపపడి ప్రభువును కన్నీళ్లతో వేడుకొని క్షమాపణ అడిగితే ఏమి జరిగి ఉంటుందో. యూదా ఆ పని చెయ్యలేదు. ద్రోహి అని శాశ్వతమైన పేరు తెచ్చుకున్నాడు. కృపగలిగిన తండ్రి, ప్రేమమయ, నీ శిష్యులలో ఒకడు పడిపోయి నీ నుండి వేరయ్యాడు. యూదాను చూచి మేము భద్రముగా ఉండేలా మమ్మల్ని కాపాడ కాపాడండి ప్రభు. నీ చెయ్యి పట్టుకోమని ప్రార్థిస్తున్నా. మా చేతిని విడిచిపెట్టవద్దని, మమ్మల్ని మీ కృపలో భద్రపరచమని యేసయ్య నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. Thank you. God bless you.